నల్గొండ జిల్లా సార్.
నల్గొండ జిల్లా. ఎట్లుంది ఏడాది పాలన, కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? 6 గ్యారంటీలు మీకు వస్తున్నాయా?
అసలు ఏది వస్తలేదు సార్, అన్నయ్య వస్తలేదు, రుణమాఫీ కాలేదు సార్ ఇంతవరకు.
రుణమాఫీ కావాలి ఏమంటారు వ్యవసాయ అధికారిని అడిగితే?
గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు చేస్తారు అని అంటున్నారు సార్.
గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు
అవును,
అంటే ఎప్పుడు మరి ఒక టైం అంటూ ఇవ్వాలి కదా వీళ్ళు అందరు. ఇప్పుడు ఒకరు
వాళ్ళు కూడా చెప్పట్లేదు సార్ అడిగితే.
ఇప్పుడు గవర్నమెంట్ డబ్బులు లేవంటే వాళ్ళు ఇప్పుడు కొందరు చేసి కొందరు చేయకపోతే జనాలు ఊరుకుంటారా?
అది కూడా మళ్ళీ చేసిన వాళ్ళకే చేసారు సార్. ఫస్ట్ సార్ kcr పీరియడ్ లో చేసిన వాళ్ళకే, మళ్ళీ సెకండ్ టైం వాళ్ళకే చేసారు సేమ్. మళ్ళీ కొత్త వాళ్ళకి చేయట్లేరు అసలు. కొంచెం దీని మీద మీరు
నిన్న అంటే సీఎం ఏం చెప్తున్నారంటే తప్పులు ఉన్నాయి తప్పులు ఉన్నాయని మాట్లాడుతున్నారు. మీ తప్పులు సరి చేసుకొని మీకు రుణమాఫీ అవుతున్నారు. ఈ నిజంగా తప్పులు ఉన్నాయా?
సరే, సంవత్సరం అయింది కదా సార్, తప్పులేంది. ఆల్రెడీ ఇప్పుడు లోన్ తీసుకుంటూనే ఉన్నాం కదా సార్, మళ్ళీ కొత్తగా ఇదంతా టైం పాస్.
అవును, లోన్ ఇచ్చేటప్పుడు వీళ్ళు అన్నీ చూసుకొని ఇస్తారు కదా.
అవును సార్, టైం పాస్ ఇదంతా. అదంతా
లోను ఇచ్చేటప్పుడు 100% వీళ్ళు అన్ని చెక్
అన్ని చూసుకొని ఇస్తారు, మళ్ళీ తప్పులు ఎట్లుంటాయి సార్. ఇంకా
అదే మరి అదే క్వశ్చన్ అందరు అడుగుతున్నట్టు, రైతులు అడుగుతున్నట్టు పరిస్థితి. నువ్వు లోన్ ఇచ్చేటప్పుడు ఏమో అన్ని చూసుకొని అన్ని బరాబరి ఉంటేనే ఇస్తున్నావు.
రుణమాఫీ లేదు, రైతు బంధు అయితే ఇంతవరకు అసలు జాడ పత్తే లేదు సార్.
ఇంకా ఏమంటారు, ఈ సంవత్సరంలో నిజంగా మార్పు మార్పు అంటే మార్పు వచ్చిందా?
అటర్ ఫ్లాప్ అయిపోయింది సార్, ఏం కాలేదు.
ఏమనుకుంటారు మరి revanth reddy పాలన ఎలా ఉంది? మీ ఎట్లా మీ ఊళ్ళో ఎట్లున్నాయి ఏమైనా సమస్యలు? ఇంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది? గత 10 సంవత్సరాలు ఎట్లున్నది, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
ఇక మొత్తం వెనక్కి పోయింది సార్, మళ్ళీ 10 సంవత్సరాలు వెనక్కి పోయింది.
వెనక్కి పోయిందంటారు. ఇందిరమ్మ రాజ్యం అని చెప్తారు. ఇందిరమ్మ రాజ్యంలో అందరు చల్లంగా ఉండాలి, అందరూ సంతోషాలతో ఉండాలని చెప్తారు.
ఏ రాజ్యం లేదు, వాళ్ళ రాజ్యం వాళ్ళ ఇండ్లు చల్లగా ఉన్నాయి ఇందిరమ్మ రాజ్యంలో. రైతులకు మాత్రం ఏం చేయలేకపోతున్నారు.
మీ ఎమ్మెల్యే ఎవరండి?
బాలు నాయక్.
బాలునాయక్. ఏమంటుండు అడిగితే, 6 గ్యారంటీలు వస్తా ఇస్తా అని చెప్పారు కదా, ఇంటికి వచ్చి ఓట్లు అడిగారు కదా, ఇంకెప్పుడు ఇస్తారు? 100 రోజులలో అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళే చెప్పారు కదా.
100 అయిపోయింది, సంవత్సరం అయిపోయింది కదా సార్ ఇప్పుడు. అయినా చేస్తలేరు వాళ్ళు,
చేస్తలేరు.
చేస్తలేరు.
కనీసం కాంగ్రెస్ నాయకులు మీ ఊళ్ళో ఉంటే అడిగితే వాళ్ళని ఏమంటారు?
ఇస్తాడు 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 అని చెప్తున్నారు సార్, అంతే.
ఇంకా మీ
వాళ్ళకే చేయలేదు, వాళ్ళే ఏడుస్తున్నారు కాంగ్రెస్ నాయకులు కూడా.
వాళ్ళు కూడా వాళ్ళకు కూడా కాలేదా?
వాళ్ళకు కూడా కాలేదు, వాళ్ళు కూడా బాధపడుతారు. అప్పుడే బాగుండే, రైతు బంధు వస్తుండే, మంచిగా టైంకి డబ్బులు వస్తుండే, పెట్టుబడి అందుతుండే, ఇప్పుడు డబ్బులు లేవు, ఏం లేవు, అవి ఇవి అన్ని బంద్ అయిపోయినాయని వాళ్ళే బాధపడుతారు. వాళ్ళకే బాధ అవుతుంది, మనం ఏం చెప్తాం వాళ్ళకు ఇంకా.
కాంగ్రెస్ నాయకులే బాధపడుతున్నారు.
ఇట్లా అంటే రైతులను ఇట్లా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక అది చాలా రాంగ్ సార్. రైతుని ఇబ్బంది పెడితే ఇక తర్వాత చూస్తారు, ఇక నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అందులో చెప్తారు ఇక.
ఇప్పుడు ప్రభుత్వాన్ని సీఎంని అడిగితే ఏమంటారు, పైసలు లేవు, మొత్తం ఖాళీ అయింది, అది అయింది, ఇది అని ఏదో చెప్తుండు. ఇప్పుడు
మరి ఢిల్లీ కొనికి ఉన్నాయా సార్ పైసలు? మంత్రులు అక్కడెక్కడో పోతుర్రు ఏరోప్లేన్లలో, అలా వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కదా సార్. మరి వాళ్ళకైతే డబ్బులు ఉన్నాయి కానీ ఇక్కడ ఈ మూసీని ఎవరు చేయమంటారు, ఎవరు అడుగుతారు? దాంతో ఏమైనా ఉపయోగమా?
అవును, 1.5 లక్ష కోట్లు పోతా అంటున్నాను అలా.
దానికేమో అన్ని డబ్బులు, దానికేమో డబ్బులు పెడుతున్నారు, దీనికేమో ప్రైజ్ ఒక్కరు వచ్చేదానికేమో డబ్బులు పెడతారు.
ఇప్పుడు ఒక విషయం నేను ఒక సెంటెన్స్ చెప్పగలుగుతా, రైతులకు ఉన్న ఊడ్చి కూడా అప్పులు తెచ్చైనా సరే ఏం తెచ్చైనా రైతులకు పైసలు ఇవ్వాల్సిందే.
అవునవును, రైతులకి ఇవ్వకపోతే అది చెప్పు రైతులకు.
ఏం ప్రభుత్వం ఏం నష్టపోదు, లేకపోతే ప్రభుత్వము ఏమో పెద్ద ఇబ్బంది కూడా ప్రభుత్వానికి ఉండదు.
అవునవును, రైతులకు ఇబ్బంది అయినా ఇయ్యాలి కదా సార్ ఖచ్చితంగా.
ఇయ్యాలి. ఆ ఒక్క విషయంలో మాత్రము నువ్వు అప్పులవుతావా, నువ్వు ఏమవుతావో, దివాలు అవుతావా, కానీ రైతులను పక్క పెడితే బాగుండదు ఇక.
అవునవును, రైతులను పక్కకు పెడితే మన రాష్ట్రమే దెబ్బతింటది.
ఒక ఏమంటారు ఫైనల్గా ఏం చెప్తారు జనాలకు ఈ ప్రభుత్వం విషయంలో, ఈ సీఎం విషయం?
ఇక ఏరి కోరి తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళు ఇక ఇబ్బందులు పెడుతుర్రు, చాలా ప్రాబ్లంలో ఉన్నాయి. ఇప్పటికైనా మంచి పనులు చేస్తే బెటరు.
మార్చుకోవాలని చెప్తారు.
రైతు బంధు, రుణమాఫీ అవన్నీ తొందర తొందరగా చేసుకుంటా పాత పాత పథకాలను కంటిన్యూ చేసినా సరిపోతది, కొత్త ఏం చేయకపోయినా.
అందరు అదే అంటారు, నాకు 6 గ్యారెంటీలు పక్కకు పెట్టు, పాత ప్రభుత్వం.
ఆరు గ్యారెంటీలు ఎవరు అడుగుతారు సార్? ఆ ఫ్రీ బస్ ఇస్తే రోజు గొడవలు అవుతున్నాయి, తలకాయ పెట్టుకొని కొట్టుకుంటారు. అవి అవసరమే లేదు. నువ్వు రైతు పెట్టుబడి ఇచ్చేసి సరిపోతది. అవన్నీ ఎవరు అడుగుతారు చెప్పు? ఆ 50 రూపాయలు పెట్టుకొని బస్సు ఎక్కిపోలేమా? 50-100 రూపాయలు పెట్టుకొని నువ్వు 50 రూపాయలు ఇచ్చి ఈడ 50,000 ఎగ్గొడుతున్నావు కదా, 5 ఎకరాలు ఉన్న రైతు.
అదే కదా, అది జనాలకు అర్థమవుతుందా?
50 రూపాయలు ఇచ్చి 50 రూపాయలు ఇచ్చి 50,000.